ఈరోజు 14వ రోజు ఆవిడ లేచి చక్కగా నిలబడగలుగుతుంది. లేకమ్మ ఒకసారి లేచి చక్కగా నిలబడగలుగుతుంది, నడవగలుగుతుంది, అన్నీ బాగున్నాయి. ఈ మాత్రం నిలబడటానికి కూడా ఇదివరకు లేదు. ఈరోజు స్ట్రైట్గా నిలబడుతుంది ఆవిడ. మరి ఇలాంటి హాస్పిటల్లో మరి ఏ రకమైన ఇంజక్షన్ కానీ ఒక ట్యాబ్లెట్ కానీ ఇవ్వాల.
Hi, this is Doctor Naveen Indur, Tender Hands Rehabilitation Centre, Hyderabad, Karimnagar. ఇప్పుడు మన ముందున్న శారదారాణి గారు, తను కొయ్యలగూడెం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత తనకుండే సమస్య గురించి మేము ఎక్స్ప్లెయిన్ తను చేసిన తర్వాత మేము ఒక ప్రాపర్ డయాగ్నోజ్ చేస్తున్నాం. ఆ ప్రాబ్లమే sciatica. ఆ sciatica అనేది తను ఇక్కడికి వచ్చేంత వరకు కూడా ఎంత సఫర్ అయిందో ఇప్పుడు తన మాటల్లో మనం విందాం. బిఫోర్ that ఏంటంటే ఆ ప్రాబ్లమ్కి మనం ఏం ట్రీట్మెంట్ చేసినాం, ఎలా ఆ ప్రాబ్లం ఏ విధంగా తనకి ఎన్ని రోజుల నుంచి సఫర్ అవుతూ వచ్చింది, మనం ఎలా ఎక్స్ప్లెయిన్ చేసాం, దాని నుంచి ఏ విధంగా బయటపడింది, మనం ఓవరాల్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన తర్వాతనే తనకు కాన్ఫిడెన్స్ లెవెల్ అనేది వచ్చింది. దాని తర్వాత ట్రీట్మెంట్కి రెడీ అయిపోయింది. ట్రీట్మెంట్కి ఈరోజు తీసుకోవడం నాకు తెలిసి 15 డేస్ ఈరోజుకి. ఈ 15 డేస్లో తనకి ఎంతవరకు తగ్గింది. పాపం కొయ్యల గురించి వచ్చారు అండ్ ఇక్కడ రూమ్లో ఉన్నారు, అకామిడేషన్ ఇక్కడే ఉండి ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు తీసుకున్నారు. సో ఇప్పుడు మనం వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్కారం అమ్మా. సార్ నమస్కారం. మేడం, మీరు చెప్పండి, మీరు వచ్చిన రోజుకి మీరు ఏ ప్రాబ్లంతో ఇక్కడికి వచ్చున్నారు, మీకు ఎలా ట్రీట్మెంట్ చేస్తున్నాం, మీకు ఎలా తగ్గిందో ఒకసారి మీ మాటల్లో చెప్తే మా వ్యూవర్స్ వింటారు.
నమస్తే అండి, నా పేరు శారదారాణి, మాది కొయ్యలగూడెం అండి. ఇక్కడికి వచ్చేటప్పటికి నడుము వంగిపోయి బాగా ఇలా వంగిపోయి పొట్ట ఇలా నొక్కిపడిపోయి బాగా నొప్పి వచ్చేసేదండి. తర్వాత 4 రోజులకి మేడం వాళ్ళు 4 రోజులు నొప్పిగా ఉంటుందమ్మా, తర్వాత బాగా తగ్గుద్ది అని చెప్పారు. అలాగే 4 రోజులు ట్రీట్మెంట్ చేసినప్పుడు కొంచెం నొప్పి అనిపించింది, కానీ తర్వాత తర్వాత తగ్గిందండి. ఇప్పుడు కొంచెం బాగా నడవగలుగుతున్నాను. స్ట్రైట్గా నుంచోలేకపోయేదాన్ని అండి. అలాంటి స్ట్రైట్గా నుంచుని అలా తిరగలుగుతున్నానండి.
ఓకే.
ఇంట్లో అయితే మామూలు వంటగదిలో నుంచి మామూలుగా బయటకు ఒక గడప దాటి కూడా బయటికి రాలేకపోయేదాన్నండి. అలాంటి చాలా భయం వేసింది, తగ్గుద్దో తగ్గదో అని. మేడంలు ఇద్దరు బాగా చూసారండి, నన్ను బాగా చేశారండి. కాకపోతే కొంచెం పెయిన్ వస్తుంది, అది కూడా తగ్గిపోద్దామని నువ్వు కంగారు పడతాను, కొంచెం వస్తుందండి.
అవును.
వాకింగ్ చేస్తున్నానండి నేను.
ఇదివరకు ఇక్కడికి వచ్చినప్పుడు మీ నడక ఎలా ఉండేది?
వంగుని అసలు పైకి లేగలేకపోయేదాన్ని.
ఎంతమంది సాయంతో నడిచేవాళ్ళు ఇక్కడ వచ్చినప్పుడు?
ఇద్దరు పట్టుకునేవారండి, పట్టుకుంటలేదండి.
ఇప్పుడు పట్టుకుంటున్నారా? సో అదండి.
బెడ్ మీద పడుకున్నా అటు పక్కకి ఇటు పక్కకి తిరగలేకపోయేదాన్ని నేను.
అవును,
బెడ్ మీద పడుకున్నా ఇటు పక్క అటు పక్క ఎవరో ఒకరు సాయంతో మళ్ళీ ఇటు పక్కకి మళ్ళీ సాయం చేస్తే మళ్ళీ ఇటు పక్కకి ఇప్పుడు నా అంతటి నేనే తిరుగుతున్నానండి.
తిరగాల్సి వచ్చేది. ఇప్పుడు బాగుందా? మీరే చేసుకుంటున్నారా?
ఇక్కడికి వచ్చినప్పుడు ఆ బెడ్ మీద పడుకుని వైద్యం చేసేటప్పుడు పడుకోమంటే పడుకోలేకపోయేదాన్ని. మేడంలు ఇద్దరు సాయం చేసేవారు.
మొదటి రోజు.
ఇప్పుడు నా అంతటికి నేనే పడుకుని ఇలా తిరగలుగుతున్నానండి అక్కడే.
ఇప్పుడు ఇంకా మేడం ఎంత సఫర్ అయిందో దానికి రెండింతలు వాళ్ళ హస్బెండ్ ఈసారి కూడా అంతే సఫర్ అయ్యారు. ఎందుకంటే ఎంబడ ఉండి తను ఎంత ఇబ్బంది పడిందో తన దగ్గరుండి ఏ హాస్పిటల్ తిరిగేసి తిరిగేసి చివరికి ఎక్కడో ఒకరో మన గురించి చెప్తే ఇంత దూరం వచ్చారు. సార్ ఒకసారి మీ మాటలు కూడా చెప్పండి సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బలుసు నాగేశ్వరరావు, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా కొయ్యలగూడెం గ్రామం. ఈవిడ గత సంవత్సరం నుంచి ఈ sciatica నొప్పితో చాలా ఇబ్బందులు పడుతుంది. ఆ ఇబ్బందులన్నీ కూడా నేను రాజమండ్రిలో చాలా హాస్పిటల్ తిప్పడం జరిగింది. ఆర్థోపెడిక్ కదని న్యూరాలజీ, న్యూరాలజీ కదని ఆర్థోపెడిక్ తిరుగుతుంటే మహానుభావుడు ఒక రెడ్డి గారు, శివం హాస్పిటల్లో ఆయన రెడ్డి గారు, ఆయన పేరు, సీనియర్ డాక్టర్ గారు. ఆయన చాలా వరకు మందుల మీద తగ్గాలి తప్ప ఇది దీనికి వైద్యం లేదని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఇచ్చిన మందులు చాలా సంవత్సరం వాడాం. వాడితే కొంచెం రిలీఫ్ అనిపించింది తప్ప ఏ రకమైన ఇబ్బంది తగ్గలేదు. మరి చాలా ఇలా బాధపడతా బాధపడతా ఉన్న కొందుకి ఆయనకి మందులు వాడొద్దని ఆయనే చెప్పడం జరిగింది. ఈ మందులు వాడితే వేరే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి కాబట్టి మందులు లేకుండానే జాగ్రత్తగా ఉన్నంతకాలం జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పేసి ఆయన చెప్తే మేము ఇక ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇక ఆపరేషనే శరణ్యం అని చెప్పేసి అన్నారు. ఆయన ఆపరేషన్కి ఆయన ఒప్పుకోలే. ఈ వయసులో ఆపరేషను, ఈ ఒళ్ళు ఉన్న దాని మీద ఆపరేషన్ చేస్తే ప్రమాదం అని చెప్పేసి ఆయన కూడా చెప్పడం జరిగింది. మంచి సజెషన్ చెప్పారు. మరి అంతలోనే మాకు దేవుడు చూపించినట్టు కొయ్యలగూడెం గ్రామ నివాసి ఇక్కడ వైద్యం చేసుకుంది. ఆవిడ పేరు ముళ్ళపూడి సుజాత, వైఫ్ ఆఫ్ సత్యనారాయణ. ఆవిడ చెప్పి, అంకుల్ గారు ఇలాగ నేను వైద్యం చేయించుకున్నాను, ఆవిడ స్పాండిలైటిస్ వైద్యంలో ఆవిడకి వచ్చి ఎక్కడ తగ్గకపోతే ఎవరు ఆపరేషన్ చేశారట, ఆపరేషన్కి సక్సెస్ అవ్వాల. అప్పుడు ఇక్కడికి టెండర్ హ్యాండ్స్కి వచ్చి ఆవిడ వైద్యం చేసుకుని ఆవిడ వచ్చి నార్మల్ పొజిషన్కి వచ్చి మాకు చెప్పడం జరిగింది. సర్లే అని చెప్పేసి మేము చూద్దామని చెప్పేసి హైదరాబాద్ వచ్చాం. వస్తే సార్ నవీన్ సార్ని అలాగే మస్తాన్ సార్ని మేము కలవటం జరిగింది. నవీన్ సార్ గారు వచ్చిన రోజునే మాకు ఒక భరోసా కల్పించారు. మీ భార్యని ఇక్కడ నుంచి మేము నడిపించి పంపిస్తాం, మీరు మా మీద నమ్మకం ఉంచండి అని చెప్పేసి ఆయన చెప్పడంలో ఆయన మీద మాకు నమ్మకం కలిగి ఇక్కడ జాయిన్ అయ్యి ఈ రోజుకి 15, 14 రోజులు. ఈ 14 రోజుల్లో మేము మామూలుగా మా అబ్బాయి మేము కలిపి తీసుకొచ్చి ఆవిడ నడుము వంగిపోయింది పూర్తిగా. వంగిపోయిన ఆవిడని తీసుకొచ్చి మేము వారికి అప్పచెప్తే మేము అప్పచెప్పడం వరకు వారికి అప్పచెప్పాం. రూమ్లోకి వచ్చిన తర్వాత వారి స్టాఫ్ వచ్చిన మేడమ్స్ వారి ట్రీట్మెంటు అంతా కూడా వారి దగ్గరుండి ఆంటీ ఆంటీ అనుకుంటా సొంత మనుషుల్లాగా మన ట్రీట్ చేసి మన సొంత బిడ్డలాగా వీళ్ళందరూ కూడా ఆవిడ వైద్యం చేసి ఈరోజు 14వ రోజు ఆవిడ లేచి చక్కగా నిలబడగలుగుతుంది. లేకమ్మ ఒకసారి లేచి చక్కగా నిలబడగలుగుతుంది, నడవగలుగుతుంది, అన్నీ బాగున్నాయి. ఈ మాత్రం నిలబడటానికి కూడా ఇదివరకు లేదు. ఈరోజు స్ట్రైట్గా నిలబడుతుంది ఆవిడ. మరి ఇలాంటి హాస్పిటల్లో మరి ఏ రకమైన ఇంజక్షన్ కానీ ఒక ట్యాబ్లెట్ కానీ ఇవాళ ట్యాబ్లెట్స్ అంటే సప్లిమెంట్స్ను విటమిన్ ట్యాబ్లెట్స్ ఉన్నాయి. ఇవి కావాలంటే మన ఇష్టం, వాడుకుంటే వాడుకోవచ్చు, లేక లేదు.
మరి కేవలం థెరపీస్తోనే వారు తగ్గించడం జరిగింది. ఉదయం సాయంత్రం 2 సిట్టింగ్లు ఉంటాయి. చక్కని రూమ్ ఇచ్చారు. నిరంతరమైన కరెంట్ సప్లై కానీ ఏసీ కానీ అన్నీ కూడా చక్కగా పనిచేస్తున్నాయి. ఏ రకమైన ఇబ్బంది లేదు. ఇక్కడ ఉన్న స్టాఫ్ కూడా నిమిషాల ప్రకారం మనకి ఏది కావాలో అది అరేంజ్ చేస్తూ జరుగుతుంది. మరి ఇలాంటి హాస్పిటల్ అంటే హాస్పిటల్ అంటే లేదు, ఇది ఒక ఆలయంలాగా అనిపించింది మాకు. మరి ఇంత చక్కటి వైద్యం చేసి మా భార్యను మళ్ళీ తిరిగి ఆరోగ్యంగా పంపించడానికి డాక్టర్ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేస్తాం.
Sir, thank you sir, thank you so much.